మన కోసం కొంత సమయాన్ని కూడా ఇవ్వలేని వారి గురించి ఆరాటపడ్డం, ఆలోచించడం ఆపేస్తే చాలా సమస్యలు తగ్గిపోతాయి. పరిస్థితుల వల్ల కలిగిన బాధలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఆలోచనలు మనల్ని నిద్రపోనివ్వటం లేదు అంటే అది మనం సాధించాల్సింది అయినా అయ్యుండాలి, లేదా బాధించేది అయినా అయ్యుండాలి. బాధలో ఉన్నవాణ్ణి బాగున్నావా అని అడగడం, బాగున్నవాణ్ణి ఎలా ఉన్నావు అని అడగడం రెండూ అనవసరమే. విమర్శిస్తున్నారని, విఫలమయ్యామని ప్రయత్నించడం ఆపేసి ఉంటే ఈ సృష్టిలో ఎన్నో అద్భుతాలు జరుగుండేవి కావు. ఎక్కడ వదలాల్సిన ఆలోచనలు అక్కడే వదిలేయాలి. ఆలోచిస్తూ పోతే తర్వాత మనం వాటిని వదలాలి అనుకున్నా అవి మనల్ని వదలవు. జీవితం అనే యుద్ధంలో తగిలిన గాయాల గురించి ఆలోచించకు, ఎలా కోలుకోవాలా అని మాత్రమే ఆలోచించు. ఏదైనా మనం సాధించినప్పుడు అందరికీ మన గురించి తెలుస్తుంది. కానీ కాలం ప్రతికూలంగా మారగానే ఎవరు ఎలాంటి వారో మనకు అర్థమవుతుంది. మనుషులు ఎలా ఉన్నారంటే సహాయం చేయమంటే మనల్ని చూసి నవ్వుతారు, ఏదైనా సాధించి చూపిస్తే మనల్ని చూసి ఏడుస్తారు. జీవితాన్ని మలుపు తిప్పే ఒక్క విషయం కోసం జీవితాంతం ఎదురు చూస్తూనే ఉంటాం. మేఘాల బరువు మొయ్యలేనప్పుడు వర్షం కురుస్తుంది. అలాగే మనసు బాధను మొయ్యలేనప్పుడు కన్నీరు వస్తుంది. ఓడిపోయిన వాడి మౌనం నుండి వచ్చే శబ్దం గెలిచినవాడి గర్జన కన్నా పెద్దది. కానీ అది ఎవ్వరికీ వినిపించదు. మనుషుల్ని బాధించి మనసును బాధించిన ప్రతి గుర్తు ఓ జ్ఞాపకంగా మారి మనసును దహిస్తుంది. గెలుపు అనేది పాఠాలు వింటేనో చెప్తేనో రాదు, దానికోసం నువ్వు పరితపిస్తేనే వస్తుంది. గెలుపు కోసం ఆరాటపడితే సరిపోదు, అది నిన్ను చచ్చే వరకు అలుపు అనేది లేకుండా పోరాడాలి. ప్రయత్నాన్ని వాయిదా వేస్తున్నాము అంటే విజయాన్ని వాయిదా వేసినట్లే. జీవితంలో గెలవడం అంటే ఓడిపోవటం కూడా. ఎందుకంటే ఒకటి కావాలి అనుకుంటే ఇంకొకటి ఖచ్చితంగా వదులుకోవాల్సిందే. ఈ ప్రపంచంలో మనిషి చుట్టూ ఉన్నవి బంధాలు కావు, కేవలం అవసరాలు మాత్రమే. నువ్వు ఒకడి అవసరం తీర్చే స్థాయిలో లేకపోతే నీ చుట్టూ ఎవరు ఉండరు. జీవితాన్ని సంతోషంగా జీవించాలి అనుకుంటే నిన్ను వెతుక్కుంటూ వచ్చేదాన్ని దేన్ని వదులుకోకు, నిన్ను వదిలి వెళ్ళిన దాన్ని దేన్ని అసలు పట్టించుకోకు.
జ్ఞానంతో చెప్పేవాడి మాటలు వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవాడి మాటలు మాత్రం ఖచ్చితంగా వినాలి. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను ఏడిపించిన వాళ్ళకి ఏడవాల్సిన టైం వస్తుంది. కాస్త ఓపిక పట్టు. ఎవరికైనా ఉపకారం చేయాలంటే ముందుగా తల్లికి చేయండి. అందమైన వారు అడుగడుగునా ఉంటారు, కానీ అందమైన మనసు ఉన్నవారు మాత్రం అరుదుగా ఉంటారు. మనకు లభించే చిన్న అవకాశాలే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. ఈరోజు నువ్వు ఒకరి పట్ల చూపించే నిర్లక్ష్యం రేపు ఇంకొకరి నుండి అనుభవిస్తే అర్థమవుతుంది ఎంత బాధగా ఉంటుందో. సంతోషం అనేది ఒంటరిగా కూర్చొని బాధపడితే వచ్చేది కాదు. నలుగురు మనవాళ్ళే అని నవ్వుతూ ఆప్యాయతను పంచుకుంటే వస్తుంది. పనికిరాని బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తారో అప్పుడే మనశ్శాంతి పొందుతారు. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉండగలరు. మరిగే నీళ్లు ఆలుగడ్డని మెత్తగా చేస్తుంది, కోడిగుడ్డుని గట్టిగా చేస్తుంది. ఇక్కడ పరిస్థితులు ఒకటే, అలాగే మన అందరికీ ఉన్న సమస్యలు కూడా ఒకటే. మనం స్పందించే విధానమే దృఢంగా చేస్తాయి. పరిస్థితులకు లొంగకుండా దృఢ సంకల్పంతో ముందుకు సాగిపోవడమే జీవిత లక్ష్యం. అడవిలో ఉన్నాను కదా, నీ నన్నెవరు గుర్తిస్తారని ఏ పుష్పం వికసించడం మానదు. అలాగే నీలో ఉన్న ప్రతిభను ఎవరో గుర్తించడం లేదని నీ పనిని ఆపకు. గుర్తింపు అనేది ఒకరిస్తే రాదు, ఎప్పటికీ నీలోనే ఉంటుంది. సాటివారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాడు. పైన బట్టలు తెల్లగా మెరిసిపోతే చాలు, లోపల వ్యక్తిత్వం మాసిపోయినా పర్లేదు ఇప్పటి ప్రపంచానికి. కష్టపడి పైకి ఎదిగిన వాడికి విలువతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకెదిగిన వాడికి నువ్వెంత అనే అహంకారం ఉంటుంది. గుడ్డిగా కష్టపడి పనిచేసేవారు ఎప్పుడూ ఎదగలేరు. తెలివిగా ఇష్టపడి పనిచేసేవారి ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు.